ఓ మనవడు ఓ తాతయ్య సముద్ర గట్టున చక్కగా ఆడుకుంటున్నారు. ఆ సముద్ర తీరాన నడుచుకుంటూ ఒక ధనవంతుడు వెళ్తున్నాడు. ఆడుకుంటున్న తాతయ్యని మనవడిని చూసి, నీకు పనేం లేదా అన్నాడు. పనుంది బాబు. ఏం పని చేస్తావు? చేపలు పడతాను బాబు. మరి చేపలు పట్టాల్సిన వాడివి పిల్లాడితో ఆడుతున్నావేమిటి? వెళ్ళు వెళ్ళు చేపలు పట్టు. చేపలు పడితే ఏమవుతుంది? ఎక్కువ చేపలు వస్తాయి. ఎక్కువ చేపలు వస్తే ఏమవుతుంది? పెద్ద పెద్ద వలలు కొనుక్కోవచ్చు. పెద్ద పెద్ద వలలు కొంటే ఏమవుతుంది? పెద్ద పెద్ద చేపలు పడతాయి. పెద్ద వ్యాపారం చేయొచ్చు. ఆ పెద్ద వ్యాపారం చేసిన తర్వాత బాగా డబ్బు వచ్చిన తర్వాత ఏం చేయమంటావు? చక్కగా మీ మనవడితో నువ్వు ఆడుకోవచ్చు. మరి ఇప్పుడు నేను చేస్తుంది ఏమిటి? నా మనవడితో చక్కగా ఆడుకుంటున్నాను. నా మనవడితో ప్రశాంతంగా ఆడుకోవడానికి పెద్ద పెద్ద చేపలు నేను పట్టాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద వలలు నాకు అవసరం లేదు. పెద్ద పెద్ద పడవలు నాకు అవసరం లేదు. పొద్దున్నే వెళ్తా, పది చేపలు పట్టుకొచ్చుకుంటా, కావాల్సిన వారికి అమ్ముకుంటా, వచ్చిన డబ్బుతో హ్యాపీగా సుఖంగా బ్రతికేస్తానయ్యా. నువ్వు అన్నంత సుఖము సంతోషము పెద్ద పెద్ద చేపలు పడితే కాదయ్యా, పెద్ద మనసు కలిగి ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతికితే చాలయ్యా. ఆనందంగా, సంతోషంగా, సుఖంగా, సంతృప్తిగా ఉండాలంటే నువ్వు ధనవంతుడు కావాల్సిన అవసరం లేదు. ధనవంతుడు కావాలి కావాలి అని ఎంత ఎక్కువగా ఆశిస్తావో అంత ఎక్కువగా ఆశాభంగాన్ని ఎదురు చూస్తావు. నిరాశ నిస్పృహకు లోనవుతావు. ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటావు. ఆప్యాయతలను అనురాగాలను పణంగా పెట్టి ఆఖరికి అంతరించిపోతావు. ఆ రోజు నీకు రాకుండా ఉండాలంటే కలిగి ఉన్న దాంట్లో తృప్తిగా జీవించు. అది దేవుడు నీకు నాకు ఇచ్చే మహా గొప్ప భాగ్యం.